ఫైనల్ గా ఈ cycle నాకు నచ్చిందండి.
ఉమ్, ఇది ర్యాలీ కంపెనీ మేడం, చాలా ఓల్డ్ కంపెనీ ఇది.
ఇది ఓల్డేనా?
ఆ, చాలా ఓల్డ్ కంపెనీ, చాలా ప్రీమియం బ్రాండ్, బాగుంటుంది.
బాగుంటదా మరి?
క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది.
సో మోడల్ కూడా నీట్ గా ఉంది కదా, హడావిడి లేకుండా
అఫీషియల్ గా ఉంటుంది, రన్నింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా డ్యూయల్ డిస్క్ ఫ్రంట్ షాకర్ ఉంది, చాలా స్మూత్ గా ఉంటుంది రైడింగ్.
స్మూత్ గా ఉంటుందా? ఓకే ఓకే అండి. ఇది మరి ఫైనల్ కాస్ట్?
ఇది వచ్చి మనకి ఫోర్టీన్ ఫైవ్ పడుతుంది మేడం.
ఓకే, నేను తీసుకున్నానండి ఇదైతే. బార్గెనింగ్ అయితే ఉంటుంది, మీరు కూడా విజిట్ చేయండి చక్కగా. మన సబ్స్క్రైబర్స్ కి కూడా ఏమైనా గిఫ్ట్ ఇస్తారేమో అడుగుదా. అసలు ముందు నాకు ఇవ్వమనండి, ఇది నేను తీసుకున్నాను కదా, నాకేమన్నా మరి ఆఫర్ ఏమి ఇవ్వరా?
మీకు కాల్విన్ బెల్ ఇస్తున్నాం మేడం, Alvin company.
కాలింగ్ బిల్ ఇస్తున్నారు, Cycle bill. Okay, ఇప్పుడు నాకు ఇచ్చిన ఐదు కూడా మీకు కూడా ఇస్తారు ఖచ్చితంగా, చూసుకోండి.
దాంతో
నెక్స్ట్ మా సబ్స్క్రైబర్స్ కి ఇంకా స్పెషల్ గా ఏదైనా ఒక చిన్న గిఫ్ట్ గా.
ఇంకానా?
ఇంకా నాకొద్దు నాకొద్దు
ఇంక అన్ని ఇచ్చేసాను మేడం, దీనికి ఇచ్చేసి అన్ని ఇచ్చేసాము.
అన్ని ఇస్తారా? ఓకే, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. సో మన మన సబ్స్క్రైబర్స్ కి ఇక్కడ పర్చేస్ చేసిన వాళ్ళకి ఇదైతే గిఫ్ట్ గా ఇస్తాం. ఓకే, నలభై రెండు సంవత్సరాల నుంచి మన షాప్ అయితే ఉంది కదా.
అవును గారు, ఆయన
సో ఈ షాప్ స్టార్ట్ చేసింది శ్రీనివాస్ గారండి, తోరం శ్రీనివాస్ గారు.
తోరం శ్రీనివాస్ గారు ఆయన పేరు.
ఓకే, మనం వచ్చేసాము the Raja cycle stores కండి. ఇప్పుడు పెట్రోల్ అనేది ఎక్కువ పెరిగిపోయింది కదా, cycle తీసుకుందామని వచ్చాం అనమాట. సో చూద్దాము ఇక్కడ ఏమేమి మోడల్స్ ఉన్నాయి అనేది మీకు కూడా చూపిస్తాను. ఆ ఎంత కాస్ట్ నుంచి ఉన్నాయి అనేది కూడా చూద్దాం. అయితే అడుగుదాం ఇస్తారేమో, ఎందుకంటే cycle కొన్న తర్వాత ఏదో ఒకటి ఆఫర్ కావాలి కదా. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
నమస్తే. ఏంటి ఎలక్ట్రికల్ cycles ఏమేమి ఉన్నాయి కొత్త మోడల్స్?
మన దగ్గర ఈ మోటార్ యార్డ్లో డూడుల్ ఉందండి. ఇది ఎలక్ట్రిక్ foldable cycle. ఇది
ఓకే, foldable?
Foldable cycle
okay, దీన్ని మడత పెట్టి తీసుకెళ్ళిపోవచ్చు.
చక్కగా
<laughs> ఓకే,
ఇదిగోండి, హ్యాండిల్ ఫోల్డ్ అయిపోతుంది,
ఆ అబ్బా భలే వచ్చింది కదా.
ఆఫ్ అయిపోతుంది.
ఆ అలా పెట్టేసుకోవచ్చు.
ఇది cycle ఇలా ఫోల్డ్ అయిపోతుంది.
ఆ
మన కార్లో గిర్లు ఎక్కడ తీసుకెళ్ళాలన్నా ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు,
తీసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి మనం ఇంకా ఏదైనా జర్నీ ఇంకా వేరే ఊరు తీసుకెళ్ళాలన్నా పెట్టుకెళ్ళిపోవచ్చు.
చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే,
కంప్లీట్గా అల్యూమినియం బాడీ వస్తుంది, ఎల్ఐ బాడీ ఇది. రేంజ్ కూడా మనకి సిక్స్టీ నుంచి సెవెంటీ దాకా వస్తుంది madam. Seventy kilometres, seventy seven zero sixty kilometre ఈజీగా వచ్చేస్తుంది.
seventy. ఓకే, ఎన్ని అవర్స్ ఛార్జింగ్ పెట్టాలండి?
త్రీ అవర్స్ పెట్టాలి.
త్రీ అవర్స్ పెట్టాలి.
అవునండి,
త్రీ అవర్స్ ఛార్జింగ్ పెడితే సిక్స్టీ కిలోమీటర్స్ వరకు ఈజీగా వస్తుంది.
ఈజీగా వచ్చేస్తుంది.
ఓకే,
ఇవన్నీ డిస్ప్లే వచ్చింది,
మనకి ఇక్కడ డిస్ప్లే వస్తుందా? ఓకే, చూద్దాం. అంటే అక్కడ ఏం తెలుస్తుందండి డిస్ప్లేలో?
బ్యాటరీ లెవెల్ ఇది. మనం ఎంత స్పీడ్ వెళ్ళేది, ఎన్ని కిలోమీటర్లు అయితే ఇక్కడ టాలీ ఉంటుంది.
ఓకే,
దీని టోటల్ ఇది టోటల్ కూర్చొని జస్ట్ అలా మూవ్ చేస్తే మనం యాక్టివ్గా ఎలా వెళ్తాం అలా వెళ్ళిపోతుంది.
మరి ఇది ఇంకా దీంతో పని లేదంటారా?
అది కూడా కావాలంటే మనకి బూస్ట్ ఇస్తుంది. అది కూడా తొక్కుతా ఉంటే మనకి బూస్ట్ ఇస్తూ ఉంటుంది.
తొక్కొచ్చు.
అంటే అది కూడా
ఓకే, వెళ్తా ఉంటది. ఇది ఇంకా తొక్కితే ఇంకొంచెం స్పీడ్ పెరగచ్చు.
రెండు విధాలుగా వాడుకోవచ్చు. cycle పరంగా వాడుకోవచ్చు, కొంచెం లాంగ్ వెళ్ళేటప్పుడు టోటల్ మీద వెళ్ళొచ్చు బండిలాగా.
ఓకే, ఓకే.
లేదనుకుంటే మనం త్రోటల్ ఇవ్వకపోయినా పెడల్ కొడతా ఉంటే మనం బూస్ట్ ఇస్తా వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు. గేర్స్ అండి ఇవి? గేర్స్ ఉంటాయా?
సెవెన్ స్పీడ్ గేర్ ఉంటుంది.
హ్మ్.
అంటే అప్ ఎక్కేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది మేడం.
హుహు.
అదిగోండి, ఒక రౌండ్ పెడలింగ్ ఇలా కొడితే మనకి ఫోర్ టైం బూస్ట్ ఇస్తుంది.
వెళ్తుంది. అవును.
వాళ్ళలో మీకు ప్రెషర్ కూడా ఉండదు, ఈజీగా ఉంటుంది మూవ్మెంట్.
హ్మ్.
హారన్ ఉంటుంది,
ఓకే.
ఫ్రంట్ లైట్ వస్తుంది,
ఫ్రంట్ లైటా? హ్మ్.
బ్యాక్ లైట్ ఉంటుంది, same బండిలాగా.
హ్మ్. Back light, front light same బండిలాగే ఉంది. అవును. హ్మ్.
ఫ్రంట్ షాపర్ ఉంది,
okay.
locking unlocking, dual disc brakes ఇస్తాడు కంపెనీ వాడు.
హుహుహు. ఓకే.
ఫ్రేమ్కి లైఫ్ టైం వారంటీ ఉంటుంది.
హుహు. లైఫ్ టైమ్ ఉంటుందా వారంటీ?
దీనికి మోటార్ ఫ్రేమ్కి లైఫ్ టైం వారంటీ ఉంటుంది.
హుహు.
మోటార్కి బ్యాటరీకి టూ ఇయర్స్ వారంటీ ఇస్తాడు మేడం.
ఓకే. ఈ సర్వీసింగ్ అది ఎలా అండి మరి?
ఇది సర్వీస్ అనేది మనకి టూ మంత్స్కి ఒకసారి మన దగ్గర తీసుకొస్తే కొంచెం బ్రేక్స్ కానీ చైన్ కానీ గేర్ వైర్ కానీ కొంచెం లూజ్ అవుతాయి.
హ్మ్. హుహు.
మీకు ఒక గంట రెండు గంటలు చేసి ఇచ్చేస్తారు.
హుహు. ఫస్ట్‌లో ఒక టూ మంత్స్‌కి ఒకసారి తీసుకురావాలా?
చేపించుకుంటా ఉంటాం.
హుహు.
దీనికి మెయింటెనెన్స్ ఏమి ఉండదు.
ఓకే. సో, ఇది అవునా?
బాగా డిమాండ్ ఉన్న cycle ఇది.
ఆ!
ఈ మోటార్ యార్డ్లో బాగా డిమాండ్ ఉన్న cycle, కొంచెం ప్రీమియం బ్రాండ్ అనమాట.
హ్మ్. ఓకే. అవునా? దీనిలో మోడల్స్ ఏమైనా వస్తాయండి?
ఉన్నాయి. దీని టైర్స్ కూడా లావ్ ఇచ్చాడు.
అదే ఎందుకనండి?
ఇది ఫ్యాట్ బైక్ అనమాట.
ఆహా!
అంటే వన్ ట్వంటీ ఆ రేంజ్లో ఉంటారు కదా, వెయిట్ తగ్గడానికి కూడా వాడుకోవచ్చు cycle.
హ్మ్. అవునవును. ఫ్యాట్ ఆ! ఓకే.
ఫ్యాట్ని బట్టి నార్మల్గా వాడుకోవచ్చు, టోటల్ మీద బండిలాగా వాడుకోవచ్చు.
నార్మల్‌గా కనుక ఇది తొక్కినట్టయితే మనకి వెయిట్ లాస్ అవుతుంది. బండిగా. ఆహా! ఓకే. రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు.
రెండు విధాలుగా వాడు.
ఓకే. మరి ఇది ఇద్దరు ఎక్కొచ్చా అండి?
డబల్ స్పీడ్ కూడా లాగేస్తుంది మేడం ఇది.
ఉంటుందా? హుహు. ఓకే. మరి అన్నీ అయితే బాగున్నాయి.
ఇది ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ పడుతుంది madam.
బడ్జెట్ ఎలా ఉంటుందని? Fifty eight thousand okay.
Fifty eight thousand పడుతుంది.
హ్మ్.
ఇందులో మీకు డిస్కౌంట్ అని ఉంటుంది, డిస్కౌంట్ ఇస్తారు.
డిస్కౌంట్ వస్తుందా? ఓకే. ఇదేం మోడల్ అండి?
టీరెక్స్ ఎయిర్, అది డూడుల్ కదా, ఇది టీరెక్స్ ఎయిర్.
హుహు. హ్మ్. అంటే బ్రాండ్ ఇది?
అదే బ్రాండ్, అదే మోడల్ వేరు,
ఆ! మోడల్ వేరు. ఓకే. సేమ్ బ్రాండ్‌లోనే వేరే మోడల్ వస్తుంది.
మోడల్ వేరు.
ఓకే. ఇది మెటల్ ఏమొస్తదండి?
ఇది ఎస్ఎస్ స్టీల్ వస్తుంది, స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది, హై టెన్షన్.
హుహు.
అది ఎల్ఐ వస్తుంది.
హుహు. దీనికి కూడా ఎలక్ట్రికలేనా?
అది ఇది ఎలక్ట్రిక్ సేమ్, దానికి దీనికి సేమ్ సేమ్ ఫీచర్స్,
సేమే. హ్మ్. హ్మ్. మోడల్ మాత్రం చేంజ్ అయింది.
ఇది సేమ్ డిస్ప్లే.
హ్మ్.
అది సిక్స్టీ వస్తుంది రేంజు, ఇది వచ్చి మనకి ఫిఫ్టీ వస్తుంది.
హ్మ్. ఫిఫ్టీ వస్తుంది. Three hours charging.
fifty వస్తుంది. అవును, three hours charging.
Okay. ఇది కూడా గేర్స్ కదండి? ఎన్ని గేర్స్ అండి?
Seven speed gears, Shimano gears, seven speed gear వస్తాయి.
హ్మ్. హుహు.
ఇది కూడా మీకు రన్నింగ్ అది చాలా స్మూత్గా ఉంటుంది.
హ్మ్.
ఇది కూడా మంచి డిమాండ్ ఉన్న బండి, ప్రీమియం బ్రాండ్, బాగుంటాయి క్వాలిటీ.
ఓకే. ఇదేంటండి?
ఇది బ్యాటరీ రిమూవబుల్. మన బ్యాటరీ మనం పైన ఉంటాం కదా, వాళ్ళు బయట తీసుకెళ్ళాలి అంటే రిమూవబుల్ బ్యాటరీ బయటకు వచ్చేస్తుంది.
ఆహా! హ్మ్. హ్మ్. ఓకే. చార్జ్ పెట్టుకొని హుహు.
ఛార్జింగ్ ఇందులో పెట్టుకోవాలి. ఇందులో ఛార్జింగ్ ఎంత ఎంత ఎక్కింది అనేది ఇక్కడ చూసుకోవచ్చు.
ఇక్కడ చూపిస్తదా?
ఇక్కడ చూసుకోవచ్చు.
హ్మ్.
దీన్ని బట్టి మనం
ఓకే. హుహు. హ్మ్.
లాక్ చేసుకోవడం అయిపోయింది.
మళ్ళీ ఛార్జ్ అయిన తర్వాత మళ్ళీ హుహు. లాక్ ఏసేసుకోవచ్చా?
లాక్ చేసుకో.
హుహు. హారన్ వస్తుంది దీనికి కూడా.
హారను, ఫ్రంట్ లైటు సేమ్ దానికి ఉన్న ఫీచర్సే.
హ్మ్. ఆ! ఓకే.
కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే రేంజు, ఫ్యాట్ బైక్ అది ఎల్ఐ బాడీ వస్తుంది, ఇదేమో ఎస్ఎస్ బాడీ వస్తుంది కాబట్టి కొంచెం కాదు, ఫ్యాట్ అనేది ఆ టైర్స్లోనే వస్తాయి మనకి.
హ్మ్. ఆ! ఇది ఫ్యాట్ బైక్ కాదా? ఫ్యాట్. హ్మ్. ఆ టైర్స్‌కే వస్తది కదా! అవును. హ్మ్. ఓకే.
వచ్చి మనకి థర్టీ ఎయిట్ థౌసండ్ పడుతుంది.
థర్టీ ఎయిట్ పడుతుందా? హుహు. ఈ బ్యాటరీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి దొరుకుతుందండి? లేకపోతే చార్జ్ చేసుకోవచ్చా?
తెప్పిస్తారు మేడం, కావాలంటే తెప్పిస్తారు మీకు.
హ్మ్.
బ్యాటరీ లైఫ్ వచ్చి ఇప్పుడు ఎక్కడ పోదు, మనకి ఫైవ్ నుంచి సిక్స్ ఇయర్స్ ఈజీ పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
కావాలంటే మీకు బ్యాటరీ కావాలన్నా మోటార్ కావాలన్నా ఏది కావాలన్నా మీకు తెప్పించేస్తారు, అవైలబుల్ ఉంటుంది మన దగ్గర అవైలబుల్ సర్వీస్ ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది.
హుహుహు. స్పేర్స్ అన్నీ ఇక్కడే ఉంటాయా? హ్మ్. ఓకే. ఇప్పుడు మనం చూపించిన వాటిలో ఇవి మోడల్స్ అండి? ఇవన్నీ మోడల్స్ వస్తాయి.
అవును,
ఓకే. జెంట్స్‌కేనా ఇవన్నీ లేడీస్‌కున్నాయి?
జెంట్స్కి జెంట్స్కి లేడీస్లో ఇటు ఉన్నాయి,
జెంట్స్‌కే. ఓకే. ఇవొచ్చేసి మరి ఇప్పుడు కాస్ట్ కూడా వేరియేషన్ ఉంటుంది కదా!
వేరియేషన్ ఉంటుంది. ఇది ఈ మోటార్ యాడ్లోనే ఈఎంఎక్స్, ఇది ఇది కూడా ప్రీమియం బ్రాండే.
ఓకే. హుహు. హ్మ్.
ఇది రేంజ్ వచ్చి సిక్స్టీ వస్తుంది సింగిల్ పర్సన్కి.
హ్మ్. ఇది సింగిల్ పర్సన్స్ అనుకుంటా కదా! హ్మ్.
డ్యూయల్ సస్పెన్షన్ వస్తుంది, డ్యూయల్ డబుల్ డిస్క్ వస్తుంది మనకి, ఫ్రంట్ షాకర్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ లైట్స్ వస్తాయి.
హుహు. ఓకే. హ్మ్.
ఇది కూడా ఎల్ఐ బాడీ వస్తుంది కంప్లీట్గా.
హుహుహు. ఇవన్నీ మరి మెయింటెనెన్స్ ఏమైనా ఉంటాయండి? మెయింటెనెన్స్ ఎలాగా?
మెయింటెనెన్స్ అనేది ఏమి ఉండదు మేడం.
ఏముండదా?
వర్షాలు ఎక్కువగా తడవనివ్వకుండా చూసుకోవడమే. కొంచెం లైట్గా వర్షంలో ఏమవదు, ఎక్కువ వర్షంలో మాత్రం ఎలక్ట్రికల్ కదా, కొంచెం తడవకుండా చూసుకోవాలి.
హుహుహు. అదే. హ్మ్.
ఏదైనా కవర్ గివర్ ఏం చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. మరి వీటికి అంటే వారంటీ ఉంటుంది కదా!
వారంటీ పీరియడ్ ఉంటుంది మనకి. మోటార్కి బ్యాటరీకి టూ ఇయర్స్ వారంటీ ఇస్తాడు కంపెనీ వాడు.
ఈ వారంటీ లోపు ఏమైనా సర్వీస్ కూడా అట్లా మనకి ఇక్కడ ఉంటుందా? అవైలబుల్‌గా?
ఉంటుంది మేడం, ఉంటుంది.
హ్మ్. అవేమన్నా ఫ్రీ ఉంటాయా?
ఏది సర్వీస్ అనేది మినిమం ఛార్జ్ తీసుకుంటారు, ఎక్కువ ఛార్జ్ తీసుకోరు, మినిమం ఛార్జ్ తీసుకుని చేసిస్తారు.
సర్వీస్? మినిమమ్ చార్జ్. Okay. హుహు. ఓకే. సో, వీటిలో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయండి.
అవును,
డిఫరెంట్ కాస్ట్. అందులోను ఇవి ఏజెస్ వారీగా ఉంటాయండి? సైజెస్ ఉన్నాయి కదా!
ట్వంటీ సెవెన్ సైజ్ అన్నీ.
హ్మ్.
ట్వంటీ సెవెన్ అంటే ఫైవ్ ఫైవ్ ఆ రేంజ్లో హైట్ ఉంటారు కదా పిల్లలు.
హ్మ్. కొన్ని హైట్ ఉన్నాయి. కొన్ని తక్కువ హైట్ ఉన్నాయి కదా!
అంటే హీ ఎవరైనా లార్జ్ మిడిల్ ఎవరైనా వాడుకోవచ్చు, సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. బ్రాండ్ బ్రాండ్స్ ఏమైనా ఉంటాయండి? అన్‌బ్రాండెడ్, బ్రాండెడ్?
బ్రాండ్స్లో అంటే హీరో ఉంది మన దగ్గర.
హ్మ్.
ఇప్పుడు ఈ మోటార్ రైడ్ చూపించాను కదా, హీరో లెటర్ ఉంది మన దగ్గర.
అవును. హుహు. అదా?
హీరో లెటర్ వచ్చి థర్టీ ఫైవ్ పడుతుంది.
హుహు.
ఇది కూడా బాగుంటుంది. ఇవన్నీ ప్రీమియం బ్రాండ్స్.
ఓకే.
మోడల్ వచ్చి X one X one starting price వచ్చి ట్వంటీ సిక్స్ థౌసండ్ పడుతుంది ఇది స్టార్టింగ్.
X one? హుహు. ట్వంటీ సిక్స్ థౌసండ్ పడుతుంది. ఓకే.
దీనికి ఏంటంటే మనకి స్పీడోమీటర్ ఏమి ఉండదు, గేర్స్ ఏమి ఉండవు, ఓన్లీ బ్యాటరీ లెవెలే చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఆన్ చేసుకుని జస్ట్ వెళ్ళిపోవడం
హ్మ్. ఓకే. అలా కొంచెం ఎక్సిలరేటర్ ఇస్తే చాలు.
అలా అంతే వెళ్ళిపోతుంది,
ఆహా! ఓకే. మనం అసలు బైక్ నడిపినట్టే కదా!
అంతే బైక్ నడిపినట్టు సేమ్.
సేము. సేమ్. బావుందండి.
ఇది కూడా చాలా బాగుంటుంది, లో బడ్జెట్లో క్వాలిటీ కూడా బాగుంటుంది, లో బడ్జెట్.
హ్మ్. అది కూడా బ్యాటరీ కదా! లో బడ్జెట్‌లో వస్తుంది. అవును.
ఇది కూడా రిమూవబుల్ బ్యాటరీ.
హ్మ్.
Total చూపిన టోటల్
okay. హ్మ్.
ఏదైనా speed twenty five single person.
single పర్సన్‌కే ఇది. Okay.
మీకు ఇది ట్వంటీ సిక్స్ థౌసండ్ పడుతుంది.
ఎంత అన్నారండి ఇవి? ట్వంటీ సిక్స్. మనకి బార్గెనింగ్ ఉంటుందా?
ఉంటుంది. ప్లస్ లాకు బెల్ అన్ని ఇంక్లూడింగ్ వేసిస్తారు.
ఓకే. ఓకే.
ఇది blue and grey, blue and yellow వస్తుంది, చెర్రీ రెడ్ వస్తుంది.
చెరీ రెడ్ వస్తుంది. ఓకే. ఇది లేడీస్ మోడల్ అండి.
అది ఎక్స్ వన్ చూపించాను కదా, ఇది ఎక్స్ టూ.
ఆహా, ఓకే. లేడీస్ జెంట్స్ ఎవరైనా వాడచ్చా?
ఎవరైనా మల్టీగా వాడుకోవచ్చు,
ఓకే. ఇదైతే మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు అండి చక్కగా.
మల్టీగా వాడుకోవచ్చు.
ఇంట్లో ఆడపిల్ల మగపిల్లడు ఉంటే డిస్ప్లే వస్తుందా?
ప్లస్ దీనికి ఏంటంటే డిస్ప్లే కూడా వస్తుంది దీనికి. దీనికి డిస్ప్లే వస్తుంది,
ఓకే.
ఫ్రేమ్ కూడా బెండ్ ఉంటుంది, లేడీస్ దిగడానికి ఎక్కడానికి ఈజీగా ఉంటుంది. ఇది కూడా సేమ్ రేంజ్, కాకపోతే కొంచెం కాస్ట్ దానికి దీనికి ఇది థర్టీ థౌసండ్ పడుతుంది.
ఇది థర్టీ పడుతుంది. ఓకే. ఇది ఇవి మన దగ్గర అన్ని బ్రాండెడే ఉంటాయా, నాన్ బ్రాండ్ కూడా ఉంటాయండి?
నాన్ బ్రాండ్ ఉండవు, అన్ని బ్రాండే ఉంటాయి.
ఓకే, నాన్ బ్రాండ్ ఏమి ఉండవు, అన్ని బ్రాండెడే వస్తాయి.
నాన్ బ్రాండ్ ఉండవు.
ఓకే. ఇది కూడా గేర్స్ ఏనండి?
గేర్స్ ఉండవు మేడం, only single speed cycle.
గేర్స్ ఏమి ఉండవా? Single స్పీడే. Okay.
Gear అంటే మీకు మల్టీ స్పీడ్ అని వస్తుంది, సింగిల్ స్పీడ్.
ఓకే. ఇది బాడీ ఏం వస్తుందండి?
S S high tension steel వస్తుంది.
ఓకే.
అంటే హై టెన్షన్ అంటే మనకి రెస్ట్ రాదు, అన్బ్రేకబుల్, లైట్ వెయిట్ ఉంటుంది,
ఓకే.
స్టాండర్డ్గా స్ట్రాంగ్గా ఉంటుంది అది.
ఇదేం మోడల్ అండి?
ఇది ఈ మోటార్ ఆర్డర్లోనే మీకు ఎక్స్టీఎక్స్ మేడం. ఇది ఇది ఓన్లీ లేడీస్ మోడల్. ఇది
Only ladies. Okay. Colour కూడా బాగుందండి.
బాగుంటుంది. ప్లస్ దీనికి డిస్ప్లే ఉంటుంది.
Okay.
Steel high tension high steel mudguards వస్తాయి మనకి. కొంచెం రెయిన్లో వెళ్ళేటప్పుడు వర్షంలో వాటర్ గిట్ట పడకుండా
ఇది మనకి డబ్బులు కావాలంటే ఎవరైనా లేడీస్ ఇంకొకళ్ళు ఎక్కించుకోవాలంటే క్యారేజ్ వేయచ్చా మన దగ్గర?
కూర్చోవాలంటే మన క్యారేజ్ అడిషనల్గా వేసుకోవచ్చు. ఉంటాయి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. క్యారేజ్ క్యారేజ్ కావాలంటే మనకి వేసేసుకోవచ్చు. ఒక టూ మంత్స్ తర్వాత కొంచెం బ్రేక్లు చైన్ అన్నీ లూజ్ అవుతాయి. ఒకసారి మీరు మీకు మళ్ళీ రెండు నెలలకు ఒకసారి తెచ్చుకుంటే మీకు చేసిస్తారు.
వారంటీ అండి? వారంటీ గ్యారంటీలు?
వారంటీ అనేది మోటార్కి బ్యాటరీకి దేనికైనా టూ ఇయర్స్ వారంటీ ఇస్తాడు మేడం కంపెనీ వాడు.
ఓకే.
డిస్ప్లేకి ఛార్జర్ ఇస్తారు దీనికి, ఆ ఛార్జర్కి సిక్స్ మంత్స్ ఇస్తారు.
సిక్స్ మంత్స్ ఇస్తారు. ఓకే. ఏం బ్రాండ్ అండి ఇది?
ఈ మోటార్ యాడే, ఈ మోటార్ యాడ్లో ఎక్స్టీఎక్స్ మోడల్ పేరు.
ఓకే. దేనికండి?
ఇది మడ్గార్స్ ఇచ్చాడు దీని కంపెనీ వాడు. రెయిన్ పడేటప్పుడు వర్షంలో మనకి వాటర్ పడుతుంది కదా,
ఆహా, అదే నేను కూర్చోవడానికి వీలవదు కదా దేనికి.
కూర్చోడానికి కాదు, ఓన్లీ మడ్గార్స్.
ఓకే.
ఇది ninety one company madam.
ఆహా.
Ninety వన్లో లేటెస్ట్ మోడల్ వచ్చింది జెడాక్స్ అని.
ఓకే.
దీనికి ఏంటంటే లైటు హారన్ వస్తుంది. ఇది బ్యాటరీ లెవెల్. ఇది
బ్యాటరీ లెవెల్ చూపిస్తుంది. ఓకే.
మన బ్యాటరీ ఎంత ఛార్జ్ అయింది అనేది ఇక్కడ చూసుకోవచ్చు.
మనకి ఇది త్రీ అవర్స్కి ఎంత వస్తుందండి?
త్రీ అవర్స్ మీకు ఫిఫ్టీ వస్తుంది దీని రేంజ్.
ఫిఫ్టీ వస్తుందా?
దీని కంపెనీ వాడు లైట్ హారన్ ప్లస్ మడ్గార్స్ కూడా ఇచ్చాడు, ఇంక్లూడింగ్ ఇచ్చాడు.
ఓకే. చాలా స్మూత్ వెళ్తున్నట్టుంది కదా.
చాలా స్మూత్గా ఉంటుంది. సైక్లింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది బండి.
అవును.
ఇవి ఎంత అండి? అరౌండ్ ఎంత ఉంటుంది?
ఇది వచ్చి మీకు థర్టీ టూ థౌజండ్ పడుతుంది.
థర్టీ టూ అండి.
ఇది fire pox company madam.
ఆహా.
ఫైర్ ఫాక్స్లో హైబ్రిడ్ మోడల్ అంటారు వీటిని.
ఫైర్ ఫాక్స్ చాలా చాలా మంది యూజ్ చేస్తారు కదా.
అవును, ఇవన్నీ కొంచెం ప్రీమియం బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ బాగుంటాయి.
ఆ, అవునవును.
అన్ని కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఉమ్.
సో లాంగ్ డ్రైవ్ వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది
ఉహుహు. ఇది జెంట్స్ మోడలేనండి?
gents model, twenty one speed gears వస్తాయి దీనికి.
ఉమ్. ఉమ్.
కంప్లీట్ అల్యూమినియం బాడీ ఇది.
ఓకే, అల్యూమినియం బాడీ వస్తుంది.
చాలా నైస్గా బాగుంటుంది క్వాలిటీ కూడా.
ఉమ్. టైర్లు బాగా సన్నగా ఉన్నాయండి.
చాలా సన్నగా ఉంటాయి, చాలా ఈజీగా ఉంటుంది, రన్నింగ్ కూడా స్మూత్గా ఉంటుంది.
స్మూత్ గా ఉంటుందా? ఓకే. ఇప్పుడు ఇది నార్మల్ మోడల్ చూపిస్తున్నారా?
లేదు లేదు, ఇది only gear cycle, gear model.
Gear model అంటే ఇప్పుడు మనం ఎలక్ట్రిక్ చూసాం కదా, ఎలక్ట్రికల్ కాకుండా నార్మల్ వస్తుంది.
అవును, ఎలక్ట్రిక్ చూసి. అవును,
ఓకే,
సో లాంగ్ డ్రైవ్ వెళ్ళడానికి చాలా బాగుంటాయి ఇవి.
లాంగ్ డ్రైవ్ వెళ్ళడానికి బాగుంటుందా? ఓకే.
చాలా స్మూత్గా ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది.
గేర్ మోడల్. ఓకే, ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి మీకు ట్వంటీ సెవెన్ థౌజండ్ పడుతుంది.
ట్వంటీ సెవెన్ థౌసండ్ పడుతుంది.
అవును,
ఓకే, ఇదేం మోడల్ అండి?
ఇది ఫైర్ ఫాక్స్లో మౌంటైన్ బైక్స్ అంటారు, కొంచెం లావు టైర్ వస్తుంది.
లావ్ టైర్ వస్తుందా? ఓకే.
ఇది కూడా కంప్లీట్ అల్లాయ్ బాడీ వస్తుంది.
మ్మ్హ.
Twenty one speed Shimano gears వస్తాయి.
ఉమ్.
డ్యూయల్ డిస్క్ ఫ్రంట్ షాకర్ వస్తుంది.
ఉమ్. ఓకే,
సో రైడర్స్ కొంచెం రఫ్ అండ్ టఫ్ రోడ్లకి బాగుంటుంది. బాగుంటుందా?
ఇది కూడా గేరే కదా?
గేరే మేడం,
ఓకే అండి. Gents model.
Gents model.
Cost ఎంత పడుతుంది అండి?
ఇది వచ్చి ట్వంటీ ఎయిట్ థౌసండ్ పడుతుంది.
ట్వంటీ ఎయిట్ థౌసండ్ పడుతుంది. ఏం మోడల్ అండి?
ఇది ninety one company madam.
Ninety one.
Ninety వన్లో ప్యాంథర్ మోడల్ పేరు.
ఆహా.
Twenty one speed gears, twenty nine size వస్తుంది ఇది.
um. కానీ చాలా డిఫరెంట్ గా ఉందండి ఈ cycle.
బాగుంటుంది, గ్రాఫిక్స్ కానీ కలర్స్ కానీ గ్రాఫిక్స్ చాలా బాగుంటుంది.
పెద్ద పెద్ద టైర్స్ వచ్చినట్టున్నాయి. సేమ్ కలర్ ఉంటుందా? ఇంకా కలర్ ఆప్షన్ ఉంటుందా?
ఉంటాయి, కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఉంటాయి.
ఆహా. ఓకే.
షిమానో గేర్స్ వస్తాయి, twenty one speed, dual disc front shocker వస్తుంది.
um. ఓకే.
ఇది కూడా మౌంటైన్ బైక్.
ఉమ్. ఇది ఎంత పడుతుంది ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది. ఓకే. వీటిలో ఇంకా మోడల్స్ వస్తాయండి?
ఉంటాయి, కలర్స్ మేడం ఉంటాయి, మోడల్స్ ఉంటాయి.
కలర్స్ ఇవన్నీ మోడల్స్, కలర్స్.
అవును,
ఓకే. వీటిలో ఇవన్నీ మనం చూస్తున్నామండి. ఇవన్నీ కలర్స్, మోడల్స్ అంటాం. చక్కగా టైర్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా స్మూత్ గా వెళ్తుంది. అలాగే మనకి సన్నగా ఉన్నాయి కొన్ని టైర్స్, కొన్ని టైర్స్ లావుగా ఉన్నాయి. కొ- కొంతమంది ఏంటంటే డాక్టర్స్ ప్రిఫర్ చేస్తారండి ఇలాంటి సైకిల్స్ వచ్చేసి. ఇట్లా లావు టైర్ వచ్చింది. ఆ, మనకి ఏంటంటే ఎక్సర్సైజ్ పర్పస్ లో ఎక్కువ మన ఫ్యాట్ బర్న్ అవడానికి దానికి యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే మనకి సైకిల్ నార్మల్ పిల్లలు రెగ్యులర్ మోడల్స్ కూడా ఉన్నాయి, gear cycles అండి. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా చాలా మోడల్స్ చూడొచ్చు అండి.
ఇది ఫ్యాంటమ్ అండి, ఫ్యాంటమ్ క్లాసెస్.
ఓకే.
ఇది కూడా ట్వంటీ వన్ స్పీడ్ గేర్స్ వస్తాయి, కంప్లీట్ ఎల్ఐ బాడీ వస్తుంది. ట్వంటీ నైన్ సైజ్ వస్తుంది వీల్ డై కూడా.
ఓకే.
షాకర్ అన్లాకింగ్ లాకింగ్ ఉంటాయి ఫోర్త్లో.
ఓకే.
షాకర్ దగ్గర వద్దనుకుంటే లాక్ చేసుకోవచ్చు, కావాలని పెట్టుకోవచ్చు.
ఈ గేర్స్ లో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది?
స్టార్టింగ్ అంటే మనకి ఫిఫ్టీన్ థౌసండ్ స్టార్టింగ్ ఉంది మేడం, బ్రాండ్ని బట్టి.
ఫిఫ్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ఉమ్.
బ్రాండ్
ఇంకా ఫార్టీ ఫిఫ్టీ వరకు ఉంటాయా?
ఇంకా మీకు హైబ్రిడ్ సైకిల్స్ ఉన్నాయి, కెనాండిల్ ఉంది, రోడ్ బైక్స్ అయితే మీకు ninety five thousand
ninety five వరకు ఉన్నాయి. అబ్బా, ఏదండి నైంటీ ఫైవ్ ఇందులో?
ఫస్ట్ ఉంది కెనాండిల్.
ఇదేనా? ఓకే, ఇది నైంటీ ఫైవ్ థౌసండ్. ఏంటి దాని స్పెషాలిటీ ఏంటండి?
ఇది కార్బన్ cycle అండి, అది ప్రీమియం బ్రాండ్స్. అది మనకి
Okay, Tyre కూడా చాలా సన్నగా ఉంది, ఎంత పెద్ద లావుగా ఉన్నది మీరు తక్కువకి ఇస్తున్నారు.
Taiwan, made in Taiwan. అది చాలా స్మూత్గా అవి రైడర్స్ వాడతారు మేడం. అది లాంగ్ డ్రైవ్ వెళ్తారు కదా, హండ్రెడ్ కిలోమీటర్స్ టూర్స్ వెళ్తారు వీటి మీద.
<laughs> అవునా? ఆ, ఓకే.
చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, రన్నింగ్ బాగుంటుంది.
టూర్స్ కూడా వెళ్ళిపోవచ్చు.
టూర్స్ కూడా రైడర్సే వాడతారు, వేరే వాళ్ళు వాడతారు.
రైడర్సే వాడతారా?
రైడర్స్కే బాగుంటుంది.
ఓకే, దగ్గర దగ్గర వన్ ల్యాక్.
One lakh
బా, మంచి బండి వస్తుంది, లేకపోతే మంచి కార్ వస్తుంది.
carbon frame అది, అందుకనే కాస్ట్ కొంచెం కాస్ట్.
కార్బన్ ఫ్రేమ్ వస్తుందా? ఉమ్. అవి కూడా గేర్స్ వస్తాయి కదా?
సేమ్ గేర్స్ వస్తాయి మేడం.
ఆహా.
సోరా గేర్ వచ్చి Shimano Sora,
ఉమ్. Okay, ఇంకేంటి దానిలో స్పెషాలిటీ ఏంటి?
కంప్లీట్ హై కార్బన్ ఫ్రేమ్ అది. చాలా ఇలా అంటే మీకు లైట్ వెయిట్ వస్తుంది మేడం, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది రన్నింగ్, తొక్కినట్టు ఉంటుంది cycle, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా స్పీడ్ కూడా వెళ్తుంది.
లైట్ వెయిటా? అవునా? ఆహా, ఓకే. ఇవన్నీ నార్మల్ రెగ్యులర్ models అండి.
Normal
మ్మ్. Okay.
twenty nine size Phantom ఇది కంపెనీ.
ఉమ్.
ఇది వచ్చి డబల్ డిస్క్ ఫ్రంట్ షాకర్ వస్తుంది, సింగిల్ స్పీడ్ అనమాట ఇది.
ఓకే, సింగిల్ స్పీడే.
దీని కాస్ట్ వచ్చి ఫోర్టీన్ థౌజండ్ పడుతుంది.
ఫోర్టీన్ థౌసండ్ వస్తుంది. ఓకే,
ఇది కూడా మీకు ట్వంటీ నైన్ సైజ్ వస్తుంది జెంట్స్కి,
ఇవన్నీ జెంట్స్ కా అండి? లేడీస్కి సపరేట్ వస్తాయా?
Ladies separate. ఇది సన్క్రాస్ కంపెనీ, ఇది సన్క్రాస్.
ఓకే, వీటిలో మోడల్స్.
ఇది కూడా ర్యాలీ కంపెనీ ఒకటి.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ. ఫైర్ ఫాక్స్ ఉంది,
ఫైర్ ఫాక్స్ ఇది. ఓకే.
ర్యాలీ చాలా చాలా పాత బ్రాండ్ అది.
పాత అంటే గుర్తొచ్చిందండి, మీ దగ్గర ఇవన్నీ న్యూ మోడల్స్ అయినా ఓల్డ్ మోడల్ సైకిల్స్ ఏమైనా ఉన్నాయా?
old model cycles కూడా ఉన్నాయి స్టాండర్డ్లో. హీరో జెట్ ఉంది,
ఉన్నాయా? ఓకే, అది కూడా చూద్దాం, చాలా రోజులైంది చూసి. <laughs> ఇదే కదా?
ఇది హీరో జెట్, ఇది
ఉమ్.
బేసిక్ మోడల్.
ఇప్పటికీ అండి, ఇప్పటికీ పల్లెటూర్లలో ఈ cycle లేకుండా ఎక్కడ ఒక హౌస్ అనేది ఉండదు. ఈ cycle rough and tough చాలా బాగుందండి.
రఫ్ అండ్ టఫ్ చాలా బాగుంటుంది cycle ఇది. మెయింటెనెన్స్ ఉండదు, చక్కగా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు.
ఉమ్, ఎక్కువ రిపేర్స్ ఏం రావంటారా?
ఏం రావు రిపేర్స్, ఏం రావు.
ఏమి రావు.
గాలి ఒకటి కొట్టుకోవడం, వేరే పని ఏం ఉండదు.
ఉమ్, ఉమ్. బాగుందండి అసలు, చాలా స్ట్రాంగ్ cycle అండి అసలు.
చాలా స్ట్రాంగ్
ఓల్డ్ మోడల్ చాలా స్ట్రాంగ్ ఉంటది. ఇప్పటికీ మరి అన్ని షాప్స్ లో ఉంటుందంటారా, మీ దగ్గరేనా?
ఉంటాయి ఉంటాయి అన్ని షాపులో ఉంటాయి.
ఉంటాయా? <laughs> ఓకే, చాలా బాగుందండి అసలు.
మన దగ్గర ఏంటంటే స్పెషల్గా సీట్ కవర్ కూడా ఇలాగా బయట కుట్టిస్తాం.
ఉమ్.
ఇది ఇలా రాదు, కంప కంపెనీ వాడు ఓన్లీ ప్లాస్టిక్ టాప్ ఇస్తాడు, ఓన్లీ డీలర్స్ కవర్ ఉంటారు, దీన్ని మేము చేపించిస్తాం అన్నమాట.
మీరు కుట్టిస్తారు. ఉమ్. ఉమ్. ఉహు. మీరే చేపిస్తారు. ఇది కానీ ఇది కానీ మీ బ్రాండ్ వేస్తారు Raja cycle Store అని.
క్యారియర్ కూడా బిరిడి క్యారియర్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
అన్ని షాపులో ఏరు ఇది.
నాణ్యత నమ్మకంతోను రాజానే.
మా సేట్ గారు అలాగ రాపిచ్చింది.
అవునా?
శ్రీనివాస్ గారు, ఆయన
సో ఈ షాప్ స్టార్ట్ చేసింది శ్రీనివాస్ గారండి.
తోరం శ్రీనివాస్ గారు ఆయన పేరు తోరం శ్రీనివాస్.
ఏం పేరండి? తోరం శ్రీనివాస్ గారు. ఓకే, ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది సెవెన్ ఫైవ్ పడుతుంది మేడం.
సెవెన్ ఫైవ్ పడుతుంది. ఓకే,
అన్ని క్వాలిటీ ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
మనకి బ్యాక్
నాన్ బ్రాండ్ అంటూ ఏ అన్ని క్వాలిటీ ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి.
ఇవన్నీ క్వాలిటీ. ఓకే, బెల్ అండి, ఓల్డ్ ఓల్డ్ బెల్ బాగుంది. ఈ మధ్య కాలంలో ఇక్కడ ఎక్కడా వినలేదండి, చాలా రోజులు అయింది విని అసలు. బాగుందండి. ఓకే, నలభై రెండు సంవత్సరాల నుంచి మన షాప్ అయితే ఉంది కదా, రన్నింగ్ లో ఉంది.
అవును, రన్నింగ్లో ఉంది మేడం.
ఆ, చెప్పాం కదా షాప్ స్టార్ట్ చేసింది అయితే శ్రీనివాస్ గారు అండి. ఇంకొకటి వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. చాలా మందికి ఆ, అంటే దారి తెలియకపోవచ్చు, అది కూడా నేను వే క్లియర్ గా చూపిస్తానండి. నెక్స్ట్ ఇంకా కిడ్స్ చూద్దామండి, లేడీస్ చూపిద్దామా?
లేడీస్ మోడల్లో చూపిన
ఓకే, ఇవి వచ్చేసి లేడీస్ వి.
ఇది బిఎస్ఏ కంపెనీ
ఆహా, మోడల్స్ వస్తాయండి.
ఉంటాయి మేడం.
పిల్లలు, ఆడపిల్లలు అనేసరికి మనకి మోడల్స్ ఎక్కువ కావాలి.
లేడీస్ జెంట్స్ అదే జూనియర్ సీనియర్ ఉంటాయి ఇందులో. మన ఏజ్ని బట్టి సైకిల్స్ ఇస్తాం.
ఓకే, పిల్లల హైట్ ని బట్టి కూడా cycle ప్రిఫర్ చేస్తారు కదా.
హైట్ని బట్టి టెన్ ఇయర్స్ పిల్లలకంటే ట్వంటీ ఫోర్ సైజ్ వస్తుంది. ఫిఫ్టీన్ అంటే మీకు ట్వంటీ సిక్స్ థౌసండ్ సైజ్ వస్తుంది మనకి.
ఓకే, ఇవి వచ్చి స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉన్నాయి?
లేడీస్లో వచ్చి మనకి బిఎస్ఏ బ్రాండ్ వచ్చి మీకు ఎయిట్ థౌసండ్ స్టార్టింగ్ ఉంది మేడం.
ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ వస్తుంది. ఓకే,
బేసిక్ మోడల్లో కొంచెం తక్కువలో కావాలంటే సిక్స్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
సిక్స్ నుంచి. ఓకే అండి, సిక్స్ ఫైవ్ నుంచి.
సిక్స్ ఫైవ్ నుంచి ఉన్నాయి.
అవేంటండి?
ఇవన్నీ accessories item madam. Gear cycles, రైడర్స్కి front లైట్లు కానీ, హార్న్స్ కానీ, షార్ట్స్ కానీ,
ఓకే ఓకే, అదండి జర్కిన్సా?
ఫ్రంట్ బ్యాక్ లైట్స్, జర్కిన్స్ మేడం.
కిడ్స్ రేంజ్ అండి ఇది.
అవును మేడం, త్రీ ఇయర్స్ పిల్లలకి మేడం ఇది.
ఇది ఎన్ని ఇయర్స్? ఆహా, త్రీ ఇయర్స్.
త్రీ నుంచి ఫైవ్ సిక్స్ దాకా వాడుకోవచ్చు ఇది.
ఓకే, త్రీ నుంచి ఫైవ్ సిక్స్ వరకు వాడుకోవచ్చు. ఓకే,
దీని కాస్ట్ వచ్చి త్రీ సిక్స్ స్టార్టింగ్ ఉంది.
త్రీ సిక్స్ నుంచి.
ఇది బిఎస్ఏ కంపెనీ,
మొత్తం అన్ని మన దగ్గర బ్రాండెడే ఉంటాయి, నాన్ బ్రాండ్ అంటే ఏమి ఉండదు.
అన్ని బ్రాండే ఉంటాయి, ఉండవు.
ఇదండి ఏ ఏజ్ వాళ్ళకి?
ఇది బిఎస్ఏ కంపెనీ మనకి ఫోర్ నుంచి ఫైవ్ దాకా, ఫైవ్ ఇయర్స్ పిల్లలకి ఎయిట్ దాకా సరిపోతుంది. బిఎస్ఏ చాంప్ మోడల్ ఇది.
Okay,
Five thousand five hundred పడుతుంది ఇది.
five thousand five hundred.
అవునండి.
ఓకే, వాటిలో అవి ఏ ఏజ్ వాళ్ళకండి? బ్యాక్ సైడ్ ఉన్నాయి అవి కూడా సేమా?
ఇది ఇది ఒకటే మేడం, సైజ్ ఒకటే, కంపెనీ వేరు.
సైజ్ ఒకటేనా? కంపెనీ వేరు. ఓకే ఓకే,
ఫోర్ ఇయర్స్ నుంచి ఎయిట్ దాకా సరిపోతుంది.
ఎయిట్ వరకు వస్తుందా?
ఇదైతే ఫోర్ ఫైవ్ పడుతుంది cycle ఇది.
Four five. Okay, models బాగున్నాయండి. దీనికి వాటర్ బాటిల్స్ అవి కూడా వస్తాయి కదా.
వాటర్ బాటిల్ సిప్ మనకి సిప్పర్ ఉంటుంది, బెల్ ఉంటుంది, అన్ని వేసిస్తారు.
ఓకే, వీటికి కూడా సర్వీసింగ్ అవి ఉంటాయండి?
సర్వీస్ ఉంటాయి మేడం, ఉంటాయి.
ఉంటుందా? ఓకే, మనకి సపోర్టింగ్ వీల్స్ కూడా.
సపోర్ట్ వీల్స్ ఉంటాయి, బాస్కెట్ ఉంటుంది, బ్యాక్ రెస్ట్ ఉంటుంది.
What
సూపర్ ఇస్తాడు కంపెనీ వాళ్ళు.
okay ఓకే, ఫైనల్ గా ఈ సైకిల్ నాకు నచ్చిందండి.
ఇది ర్యాలీ కంపెనీ మేడం, చాలా ఓల్డ్ కంపెనీ ఇది.
ఇది ఓల్డేనా?
చాలా ఓల్డ్ కంపెనీ, చాలా ప్రీమియం బ్రాండ్, బాగుంటుంది.
బాగుంటుందా మరి?
క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది.
సో మోడల్ కూడా నీట్ గా ఉంది కదా, హడావిడి లేకుండా.
అఫీషియల్గా ఉంటుంది, రన్నింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా డ్యూయల్ డిస్క్ ఫ్రంట్ షాకర్ ఉంది, చాలా స్మూత్గా ఉంటుంది రైడింగ్.
స్మూత్ గా ఉంటుందా? ఓకే, ఓకే అండి, ఇది మరి ఫైనల్ కాస్ట్?
ఇది వచ్చి మనకి ఫోర్టీన్ ఫైవ్ పడుతుంది మేడం.
ఓకే, నేను తీసుకున్నానండి ఇదైతే. బార్గెనింగ్ అయితే ఉంటుంది, మీరు కూడా విజిట్ చేయండి చక్కగా. మన సబ్స్క్రైబర్స్ కి కూడా ఏమైనా గిఫ్ట్ ఇస్తారేమో అడుగుదా. అసలు ముందు నాకు ఇవ్వమనండి, ఇది నేను తీసుకున్నాను కదా, నాకేమన్నా మరి ఆఫర్ ఏమి ఇవ్వరా?
మీకు ఆల్విన్ బెల్ ఇస్తున్నాం మేడం.
కాలింగ్ బెల్ ఇస్తున్నారు,
ఆల్విన్ కంపెనీ బెల్ అది.
Cycle bell. Okay okay, bell ఒకటేనా అండి? పద్నాలుగు వేలు పెట్టుకున్నాం, ఇంకా ఆఫర్ ఏం లేదా?
మేడం మీకు బెల్ ఇచ్చాను, కాంప్లిమెంట్ మీకు లాక్ ఇస్తున్నాను.
లాక్ కూడా ఇస్తారా? అంటే మరి ఈ రెండు కావాలి కదా, ఇంతేనా? ఇంకా ఈ రెండేనా? పద్నాలుగు వేలు అండి cycle, మామూలుగా ఉంటుందా?
మేడం బాటిల్ స్టాండ్ ఇస్తున్నాం, బాటిల్ హోల్డర్ అంటారు దీన్ని.
మరి బాటిల్ వద్దా? బాటిల్ ఎవరు ఇస్తారు?
బాటిల్ పెట్టుకోవడానికి
బాటిల్ కూడా ఇవ్వండి, హోల్డర్ ఇస్తున్నారు, బాటిల్ ఇవ్వరా?
బాటిల్ స్టాండ్ ఇస్తాము.
బాటిల్ స్టాండ్ ఇచ్చారు, ఓకే బానే ఉంది, బాటిల్ పెట్టుకెళ్ళొచ్చు. ఈ మూడేనా? మూడేనా? చూడండి, పది పద్నాలుగు వేలు పెట్టుకుంటే ఇవి ఇచ్చారండి ఆఫర్ అంట.
ఇంకేం కావాలి మేడం మీకు? సరే మేడం.
మడ్గర్స్ కానీ లేకపోతే ఇంకేమైనా ఇవ్వండి.
మేడం నైంటీ వన్ బ్రాండ్ మడ్గార్స్ పేరు ఇవి.
అవునా?
ఫైవ్ హండ్రెడ్ అది, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ దాని పేరు రేట్ అది.
దీనికి ఎలాగో లేవు. ఇది ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలా మళ్ళీ?
అది కూడా మీకు కాంప్లిమెంట్కి ఇస్తున్నాను.
ఆహా, రేట్ ఓకే. ఇది కూడా గిఫ్ట్ గా ఇస్తున్నాను అంటారు. ఒకటి రెండు మూడు నాలుగేనా? ఇంకా ముచ్చటగా ఐదు ఇస్తే వెళ్ళిపోతా నేను, ఇంక అడగను.
ఫ్రంట్ ఫ్రంట్ టార్చ్ లైట్ ఇది, చార్జబుల్ది.
ఫ్రంట్ టార్చ్ లైటా?
ఫోర్ ఫిఫ్టీ అది టార్చ్ లైట్
ఆహా, ఫ్రంట్ ఇట్లా మనకి లైట్లు వచ్చినాయి కదా.
ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది,
అయ్యయ్యో, ఇక్కడ వస్తుందా?
హ్యాండిల్ మీద వస్తుంది.
ఓకే. సో ఏదో అడిగి అడిగి ఒక ఫైవ్ ఇచ్చారండి మొత్తానికి. ఇంతేనా మరి? నాకైతే ఇచ్చారు. మరి మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఒకవేళ మా వీడియో చూసి వస్తే వాళ్ళకి ఏమి ఇస్తారు?
ఇస్తారు, వాళ్ళకి ఇస్తారు, ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు.
వాళ్ళకి కూడా ఇస్తారు ఇవన్నీ ఖచ్చితంగా. ఓకే అండి, గుర్తుపెట్టుకోండి, టెన్ థౌజండ్ ఎబోవ్ కనుక ఇక్కడ పర్చేస్ చేసిన వాళ్ళకి ఇప్పుడు నాకు ఇచ్చిన ఐదు కూడా మీకు కూడా ఇస్తారు ఖచ్చితంగా, చూసుకోండి. నెక్స్ట్ మా సబ్స్క్రైబర్స్ కి ఇంకా స్పెషల్ గా ఏదైనా ఒక చిన్న గిఫ్ట్ గా.
ఇంకానా?
ఇంకా నాకొద్దు, నాకొద్దు,
ఇంక అన్నీ ఇచ్చేసాను మేడం, దీనికి ఇచ్చేస్తే అన్నీ ఇచ్చేసాను మీకు.
అన్నీ ఇస్తారా? అవునా? ఓకే.
మడ్గార్స్ ఇచ్చాను, లాకు, బెల్, బాటిల్ స్టాండ్, మీకు ఫ్రంట్ టార్చ్ లైట్ ఇచ్చాను. ఇంకా చెప్పండి.
అంతేనంటారా? ఓకే అండి, సరే. మరి నాకైతే ఇచ్చారు. మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా వస్తే కొంచెం స్పెషల్ గిఫ్ట్ ఇస్తామంటే ఇంకా బాగుంటుందని నేను అడుగుతున్నా.
చూడండి మేడం, ఫోర్ ఫిఫ్టీ పడుతుంది ఈ పంప్. ఇది హ్యాండ్ పంపు, మీకు గిఫ్ట్గా ఇస్తాము.
ఓకే, ఏంటిది ఇది?
హ్యాండ్ పంప్ అది
ఆహా, అంటే ఇప్పుడు ఇలా పంపు ఈ గాలి పెట్టుకోకుండా మనమే ఇంట్లో పెట్టేయచ్చు.
మనం ఇంట్లో కొట్టుకోవచ్చు. బెలూన్స్, సైకిల్స్ కానీ, బెలూన్స్ కానీ, ఫుట్బాల్ కానీ దేనికైనా వాడుకోవచ్చు, మల్టీగా వాడుకోవచ్చు, అన్నిటికీ వాడుకోవచ్చు.
ఓకే, cycle కి బైక్లకి కూడా పెట్టుకోవచ్చు. ఓకే, టూ ఇన్ వన్ గా యూజ్ అయ్యిద్ది. మాకెవరా ఇది?
సరేలే, పర్లేదులే, మా సబ్స్క్రైబర్స్ కి ఇవ్వండి, ఓకేనా?
మీకు ఆల్రెడీగా మీకు త్రీ థౌజండ్ మీకు ఐటమ్ ఇస్తాం మేడం.
మాకు ఆల్రెడీ ఇచ్చారు, ఫైవ్ ఇచ్చారంట. త్రీ థౌజండ్ వర్తబుల్లా మీరు ఇచ్చిన ఈ ఐదు?
అవును,
ఓకే సరే, మా మన సబ్స్క్రైబర్స్ కి ఇస్తామంటున్నారు చూడండి. అది వచ్చేసి ఒకసారి ఇవ్వరా, పంపు చూపిస్తా. హ్యాండ్ పంప్ అండి ఇదైతే, చిన్నది వస్తుంది. ఎంత ఉంటుందండి ఇది cost?
Four fifty madam.
Four fifty. Okay, four fifty rupees అంటండి. సో మన మన సబ్స్క్రైబర్స్ కి ఇక్కడ పర్చేస్ చేసిన వాళ్ళకి ఇదైతే గిఫ్ట్ గా ఇస్తామంటున్నారు. అది కూడా ఆఫర్ ఏంటంటే జనవరి ఫస్ట్ వీక్ వరకు అన్నారు కదా, జనవరి ఫస్ట్ వీక్ వరకు అయితే ఈ ఆఫర్ ఉంటుందండి.
అవును,
మీకు ఎవరికైనా నీడ్ ఉంటే కనుక యూస్ చేసుకోండి ఖచ్చితంగా.
ఈ షాప్ లో మనం కొన్ని మోడల్స్ చూసాం కదా, ఇవే కాదండి, వీళ్ళది ఇంకొక షాప్ కూడా ఉంది. అది కూడా వచ్చేసి మనకి కరెక్ట్ గా ఈ షాప్ కి బ్యాక్ సైడ్ రోడ్ లో ఉంటుంది. ఈ షాప్ అడ్రస్ చెప్పలేదు కదా, ఈ షాప్ అడ్రస్ వచ్చేసి విజయ్ టాకీస్ సెంటర్ అండి, ఏలూరు రోడ్డు బిగ్ సి పక్కనే ఉంటుందన్నమాట. మీకు క్లియర్ గా చూపించాను చూసారా. సో ఇంకొక షాప్ లో అయితే ఇంకా మోడల్స్ అయితే ఉంటాయండి. ఆ షాప్ కి ఎలా వెళ్ళాలి అనేది మీకు ఇక్కడ అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. సో ఇక్కడికి వచ్చేసి మనకి డాక్టర్ శ్రీధర్ హాస్పిటల్ ఉంది కదా, ఈ హాస్పిటల్ దగ్గర you turn తీసుకోవాలండి. అటు రోడ్డు కాదు, ఇటు వెంటనే పక్కనే రోడ్డు ఉంటుంది. ఈ రోడ్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఆ, ఇంకొక షాప్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి సర్వీస్ సెంటర్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. ఈ చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అలాగే ఇక్కడ చూడండి, ఆ, సర్వీస్ అన్నాను కదా, సర్వీస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వర్క్ షాప్ కూడా నిర్వహిస్తూ ఉంటారండి వాళ్ళ అపార్ట్మెంట్ లో. మీ అపార్ట్మెంట్ లో కూడా వర్క్ షాప్ నిర్వహించాలి అనుకున్న వాళ్ళ నెంబర్ అయితే ఇచ్చాను కదా, ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఒక cycle తీసుకుందామని వచ్చాను. నేను చూ తీసుకున్నది కూడా చూపించాను కదా మీకు. మంచిగా ఒక ఫైవ్ ఆఫర్స్ అయితే ఇచ్చారు, మీకు కూడా ఖచ్చితంగా ఇస్తామన్నారు. అలాగే చూసారు కదా పంప్ సెట్, అది కూడా ఇస్తారు మన సబ్స్క్రైబర్స్ కి. ఇంకొకటి ఏంటంటే చిల్డ్రన్స్ దగ్గర నుంచి మనకి బాయ్స్, గర్ల్స్, అలాగే మనకి ఆ gear cycles ఆల్ మోడల్స్ ఉన్నాయండి. బ్రాండెడ్, నాన్ బ్రాండ్ అంటూ ఉండవు, అన్ని కూడా బ్రాండెడ్ లోనే మనకి సైకిల్స్ అయితే మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. వారంటీ అవి కూడా ఉంటాయి కదా. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే షాప్ అయితే విజిట్ చేయండి. అడ్రస్ కూడా నేను క్లియర్ గా చూపిస్తాను వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. So bye. Thank you sir, thank you so much.
thank you madam.